అహల్య తన రెగ్యులర్ చెకప్ కోసం అతిథి, గౌతమ్, అంజలి, ఆకాష్ పనిచేస్తున్న హాస్పిటల్కే వెళ్తుంది. తనని చెకప్ చేస్తున్న డాక్టర్ అంజలి దగ్గరికి చెకప్ కోసం వెళ్తుంది అహల్య. అప్పుడు డాక్టర్ అంజలి, ఆయిషా నువ్వు కరెక్ట్గా డైట్ ఫాలో అవుతున్నావా, మెడిసిన్ వాడుతున్నావా అని అంజలి అడగగానే, మేడం కరెక్ట్గా డైట్ ఫాలో అవుతున్నా, మెడిసిన్ వాడుతున్నా అని చెప్పేస్తుంది అహల్య. ఓకే నేను స్కాన్ తీస్తాను అని అంజలి అనగానే అలాగే అని ఒప్పుకొని వెళ్ళి బెడ్ పైన పడుకుంటుంది అహల్య. అప్పుడే అంజలికి ఏదో కాల్ రావడంతో ఆయిషా ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, ఇప్పుడే వస్తా అంటూ ఫోన్ పట్టుకొని ఆయేషాకి చెప్పి బయటికి వచ్చేస్తుంది అంజలి. అంజలికి అతిథి ఎదురు పడుతుంది. అప్పుడు అంజలి, అతిథి నాకు ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, లోపల ఒక ప్రెగ్నెంట్ లేడీ స్కానింగ్ కోసం వెయిట్ చేస్తుంది, ఈ కాల్ అయ్యే వరకు లేట్ అయ్యేలా ఉంది, నువ్వు ఒకసారి చెక్ చేయవా అని అంటూ ఉంటుంది అంజలి అతిథిని. అలాగే ఓకే అని వెళ్ళి గ్లౌజెస్ వేసుకొని వెళ్ళి స్కానింగ్ దగ్గర కూర్చుంటుంది. ఇక అహల్యకి అతిథికి మధ్యలో ఒక తెర ఉండడంతో, మేడం ఇప్పుడు మీ బేబీ మానిటర్లో వస్తుంది చూసుకోండి అని అతిథి చెప్పగానే అలాగే అని మానిటర్ వైపు చూడగానే అక్కడ తన బేబీ కనబడుతుంది. సంతోషంగా నోటుపై వేలు వేసుకుంటుంది అహల్య. ఆ తర్వాత చేతులని క్లీన్ చేసుకొని పేషెంట్తో మాట్లాడడానికి అతిథి వచ్చి బెడ్ పైనున్న అమ్మాయిని చూసి షాక్ అవుతుంది. తను అహల్య. అహల్యని బెడ్ పైన ప్రెగ్నెంట్ లేడీలా చూసిన అతిథి షాక్ అవుతుంది. అతిథిని చూసి అహల్య కూడా షాక్ అవుతుంది. ఇక అహల్య ప్రెగ్నెంట్ అని తెలిసిన అతిథి ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.